యష్మినికి మించిన మరి టాప్ కంటెస్టెంట్స్ ఈ సీజన్లో అయితే కనిపించడం లేదు. నాగార్జున గారు ఎంతలాగా ఫైర్ అవుతూ ఉన్నప్పటికీ నిలుచొని మరి అబ్బాయికి సపోర్టు పలికిన ఏకైక కంటెస్టెంట్స్ యష్మిని. ముక్కుసూటిగా మాట్లాడుతూ ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా హౌస్లో సోనియాకి తాట తీస్తూ కంటెస్టెంట్స్ యష్మిని అని అంటున్నారు తన ఫ్యాన్స్ అంతా. అయితే ఫోర్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ ఎంత హోరాహోరీగా మొదలైపోయింది హౌస్లో. హౌస్ మేట్స్లో అయితే ప్రభావతి టాస్క్లో బాగా మనసులో పెట్టేసుకున్నారు. నాగార్జున గారు ఎంత సర్ది చెప్పి చెప్పిన వచ్చినప్పటికీ తగ్గేది లేదు అంటూ అభయ్ టాపిక్తో సోనియాకి ఇచ్చి పడేశారు. అయితే మీ టీం ఆడడం ఏమిటి, ఎగ్స్ సంపాదించుకోవడం ఏమిటి, పృథ్వీ నిఖిల్తో ఉండడం మించి నువ్వు పెద్దగా ఆటలు ఆడుతున్నావా, నువ్వు సంచాలకుగా వ్యవహరించిన తీరే బాగోలేదు అంటూ సోనియాకి అయితే అయితే చేసిన తప్పులను నిలదీస్తూ అయితే యష్మిని అయితే నామినేషన్ చేసుకుంటూ వచ్చేసింది నామినేషన్ ప్రక్రియలో. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ మరి ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తెలపండి.